జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివిగలడో కూడా చెప్పారు ఈ డాక్యుమెంట్లో. అది నాకు ఇంకా గర్వంగా ఉంది. ఏంటంటే the bribe to Andhra Pradesh for power supply agreement which was slightly larger than the Odisha power supply agreement was greater than that paid to the Orissa government అన్నారు. అంటే ఒరిస్సా గవర్నమెంట్ అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదురా, వాళ్ళకి వాడు చూడరా, వాడు మా వాడు జగను వాళ్ళకన్నా మూడింతలు తిన్నాడు రా అన్నాడు. ఎంత? వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మూడింతలు తిన్నాడు రా వాడు, మామూలు కాదురా అని నేను చెప్పటంలా, Federal Bureau of Investigation America చెప్తుంది జగన్ అంత మగోడే లేడని. జగన్ అంత లంచాలు తీసుకునే దాంట్లో మొగోడే లేదని చెప్తా ఉంది. సరే, అది పక్కన పెడతాం. ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో, డబ్బు ఇచ్చిన తర్వాత శరవేగంగా ఫైలు పరిగిచ్చింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు, మనం చెప్పటంలా. రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబ్ సెట్ అయిందని రాశారు. ఎంత? Two hundred million. Andhra Pradesh bribe payment was approximately two thousand million dollars. This is as per the internal records of Adani. Two hundred million dollars అంతే one thousand six hundred and seventy five crores approximately. వెయ్యిన్ని ఆరు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని ఎఫ్బిఐ వాళ్ళు కోర్టులో వేసిన డాక్యుమెంట్స్లో క్లియర్గా ఇచ్చేశారు. ఇది మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నాం. చదవండి, జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి, ప్రేమించండి. ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు అన మీకు మనవి చేస్తా ఉండా. అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం, ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్ గర్వించే విషయమా కాదా అని మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మంచి పని చేసినా దొంగ పని చేసినా న్యూస్లో ఉండాడు, సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా.